Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు, అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. All good morning friends. First of all, ఈరోజు వచ్చేసి 4వ తేదీ 7వ నెల 2025, శుక్రవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం, జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 200 నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి 300, 350, 400, 430 రూపాయలు అయితే అనంతపురం మార్కెట్ టాప్ రేటు 430 రూపాయలు.